రాజు చెప్పలే.
एन पी एस फेंक दो, फेंक दो, फेंक दो। एन पी एस बंद करो, बंद करो, बंद करो। एन पी एस बंद करो, बंद करो, बंद करो। ओल्ड पेंशन स्कीम चालू करो, चालू करो, चालू करो। ओल्ड पेंशन स्कीम चालू करो। రోజు ఏఐఆర్ఎఫ్ మరియు ఎస్సీఆర్ఎంయు ఇచ్చిన పిలుపు మేరకు ఓల్డ్ పెన్షన్ స్కీమ్ను పునరుద్ధరించాలని మరియు ఎన్పిఎస్ను బంద్ చేయాలని ఈరోజు ఎనిమిది తారీఖు నుంచి పదకొండో తారీఖు వరకు అన్ని డివిజనల్లలో మరియు ఆల్ ఇండియాలో రైల్వే తరపు నుంచి ప్రొటెస్ట్ చేయడం జరుగుతుంది, హంగర్ ఫాస్ట్ చేయడం జరుగుతుంది. దీనికి మార్నింగ్ తొమ్మిది గంటల నుంచి ఈవినింగ్ ఫైవ్ వరకు ఈ హంగర్ ఫాస్ట్లో పాల్గొనడం జరుగుతుంది. దీన్ని ఖచ్చితంగా ఓల్డ్ పెన్షన్ స్కీము ఇవ్వాలి అని చెప్పి సౌత్ సెంట్రల్ రైల్వే మజ్దూర్ యూనియన్ బెల్లంపల్లి బ్రాంచ్ తరపు నుంచి డిమాండ్ చేయడం జరుగుతుంది. ఎంప్లాయీ రిటైర్మెంట్ అయిన తర్వాత తన యొక్క శాశ్వత జీవితాన్ని సుఖంగా గడపాలంటే ఖచ్చితంగా మనకు ఓల్డ్ పెన్షన్ స్కీమ్ అనేది రావాలి. అప్పుడే వాళ్ళకి ఇంతంత నెల శాలరీ రా రావడం జరుగుతుంది. ఆ డబ్బుతోటే వాళ్ళు వా మిగతా ఉన్న శేష జీవితం అంతా సుఖంగా గడపడం జరుగుతుంది. లేకపోతే పిల్లల మీద ఆధారపడడం, మళ్ళీ ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ ఉంటాయి. దాని గురించి అన్ని ఖచ్చితంగా ఓల్డ్ పెన్షన్ స్కీమ్ను అమలు చేయాలని సౌత్ సెంట్రల్ రైల్వే మజ్దూర్ యూనియన్ బెల్లంపల్లి బ్రాంచ్ తరపు నుంచి డిమాండ్ చేయడం జరుగుతుంది.